హలో అందరికీ, ఇవాళ మనం రెస్టారెంట్ స్టైల్ క్యాబేజ్ మంచూరియా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ క్యాబేజ్ సన్నగా తరిమి పెట్టుకోవాలి. తర్వాత క్యారెట్ తురుము వేసుకున్నాక ఉప్పు వేసుకోవాలి. తర్వాత మిరియాల పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అందులో ఉన్న తేమ అంతా బయటికి వచ్చే విధంగా గట్టిగా కలుపుకోవాలి. క్యాబేజ్లోనే ఎక్కువగా తేమ ఉంటుంది. ఆ తేమ అంతా బయటికి వచ్చే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. తేమ అంతా బయటికి వచ్చింది. తర్వాత ఉడికించిన ఆలుగడ్డ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో నేను ఏ నీరు యాడ్ చేయలేను. కార్న్ఫ్లోర్ 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. మైదా 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇందులో నేను వాటర్ ఏమి యాడ్ చేయలేదు. దానికున్న తడితోటే సరిపోతుంది పిండి పిసుకోవడానికి. ఈ విధంగా కలుపుకోవాలి. మీకు ఇంకా కొంచెం లూజ్గా అనిపిస్తే కొంచెం పిండి యాడ్ చేసుకోవచ్చు. నూనె వేడయ్యాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిన్న చిన్న ఉండలుగా వేసుకోవాలి. మరీ బాల్స్ రౌండ్ షేప్లా చేసుకొని వేసుకోవద్దు. ఇట్లా కొంచెం షేప్లెస్గానే వేసుకోవాలి. ఇలా కాల్చుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని. ఫుల్ పెడితే లోపల ఉడకదు, పైన తొందరగా కలర్ వచ్చేస్తుంది. తర్వాత నూనెలో నుండి తీసేయాలి. తీసేసి పక్కన పెట్టుకొని మిగతా అంతా అలాగే వేసుకోవాలి. తర్వాత టోస్టింగ్కి అదే ఇనుప మూకుడులో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని ఒక 50% వేయించుకోవాలి. 50% వేగాక వెల్లుల్లి, అల్లం చిన్నగా తరిగి వేసుకోవాలి. ఇలా తరిగి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్, చాలా ఫ్లేవరబుల్గా ఉంటుంది. మంచూరియా తింటుంటే కూడా పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి.
తర్వాత మిరియాల పొడి, మసాలా పొడి వేసుకొని కలుపుకోవాలి. టోస్ట్ ఎప్పుడు కానీ ఇనుప మూకుడులోనే చేసుకోవాలి, అప్పుడే మంచూరియాకి అసలైన టేస్ట్ వస్తుంది. తర్వాత కొత్తిమీర వేసి కలుపుకోవాలి. తర్వాత కారం, ఉప్పు తగినంత వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత టమాటా సాసు 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత సోయా సాసు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. సోయా సాసు 1 టేబుల్ స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. మీకు మంచూరియా వెట్గా కావాలంటే ఇట్లా కార్న్ఫ్లోర్ని ఉండలు లేకుండా నీరుతోటి కలుపుకోవాలి. ఇట్లా కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకోవాలి. డ్రైగా ఉండాలంటే ఇది వేసుకోకున్నా పర్లేదు. ఇలా కొంచెం చిక్కపడేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చిక్కపడాలి. చిక్కపడ్డాక మంచూరియన్ బాల్స్ వేసుకొని టోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా టోస్ట్ చేసుకోవాలి. అంతే, మంచూరియా రెడీ అయిపోయింది. హాట్ హాట్గా సర్వ్ చేసుకోవాలి.